Medchal జిల్లా pocharam మున్సిపాలిటీ అనోజిగూడ పరిధిలో రాజీవ్ గృహకల్పలోని ప్రాథమిక పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు శనివారం రోజు కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్జీకే ప్రాథమిక పాఠశాలలో పనిచేసి బదిలీపై వెళ్తున్న ఏ స్వప్న, పి సంగీత, ఎస్ మంజుల ముగ్గురు ఉపాధ్యాయులకు స్థానిక కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డి ఆధ్వర్యంలో వారికి సన్మానం చేసి ఘనంగా వీడ్కోలు పలికారు. సందర్భంగా స్థానిక కౌన్సిలర్ మాట్లాడుతూ విద్యార్థులకు గురువులు దేవుళ్లతో సమానమని, విద్యార్థులకు చిన్నప్పటి నుండే తల్లిదండ్రులతో పాటు గురువులు కూడా విద్యాబుద్ధులతో పాటు మంచి మార్గంలో నడిపించి విద్యాబుద్ధులు నేర్పించే విషయంలో ముందుండి నడిపించి భవిష్యత్తులో వారి బంగారు బాటకు పునాదులు వేయాలన్నారు. విద్యార్థులు చదువులతో పాటు ఆటపాటల్లో కూడా ముందుండాలని విద్యార్థులకు తెలియజేశారు. కార్యక్రమంలో pocharam మాజీ ఉప సర్పంచ్ ఆకిటి బాలరెడ్డి, ఆర్జీకే మాజీ అధ్యక్షులు బలరాం గోకారం, ఆంజనేయులు, pocharam మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు దేవేందర్, 9వ వార్డు అధ్యక్షులు శ్రీనుగౌడ్, ఉపాధ్యక్షులు విఘ్నేష్, మహిళా అధ్యక్షురాలు Deeptireddy, Pocharam municipality social media convener Nagaraj Goud, ఆదర్శ యూత్ అధ్యక్షులు బాబురావు, రమేష్, శివచౌదరి, మధు, రమేష్, ఆర్జీకే ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సురేష్, ఉపాధ్యాయులు సరిత, జంగారెడ్డితో పాటు కాలనీలోని యువకులు, అన్ని పార్టీల నాయకులు తదితరులు పాల్గొని బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులకు వీడ్కోలు పలుకుతూ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకు నోటు బుక్కులను పంపిణీ చేశారు.
వచ్చా పాప.
నమస్కారం. మా టీచర్లను సన్మానించుకుంటున్నందుకు సంతోషంగా ఉన్నవారు మమ్మల్ని విడిచి వెళ్ళినందుకు నాకు
పవన్ పవన్ పరమేష్.
బాలరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ ఆకిటి బాలరెడ్డి గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, ముఖ్యంగా మనం ఈరోజు ఈ వీడ్కోలు సమావేశం బదిలీ కావడం రాజు గృహకల్పకు తీరని లోటు. అసలు ముగ్గురు మహిళలు టీచర్లు ఉంటే అసలు ఏడుపు వస్తుంది. ఈడ ఉన్నప్పుడు కూడా ఉప సర్పంచ్ ఆకిటి బాలరెడ్డి ఉన్నప్పుడు కూడా స్టాఫ్ లేకపోతే విద్యా వాలంటీర్ని సొంత నిధులతో పెట్టడం జరిగింది. అప్పుడు నెలకు 5,000 రూపాయలు మాకు ఇవ్వడం, ఆ టీచర్కి ఇవ్వడం. అదేవిధంగా అట్నే కొనసాగిస్తూ మన మెట్టుబాలెడ్డి అన్న కౌన్సిలర్ అయినాక మన సొంత డబ్బులతో ఇప్పుడు కూడా వాలంటీర్ కొనసాగుతుంది. బాలెడన్న కానీ ఈ బాలెడన్న కానీ ఎప్పటికీ ఇది గరీబుల స్కూలు. ఈ స్కూల్ని అసలు ఎలాగ రాగానే అన్నా ఇది కనీసం 7వ తరగతి చేయాలి. ఎందుకంటే 10,000 జనాభా అంటే కనీసం 2,000 మంది పేద విద్యార్థులు ఉన్నదంటే ఈ రాజీవ్ గృహకల్పనే. అసలు వీళ్ళని పంపడం అంటే మాకు చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు మన స్వప్న టీచర్ చెప్పింది, మంజుల టీచర్ ఉన్నప్పుడు మన కాలనీ నుంచి వెళ్ళి విద్యా వాలంటీర్ని ఒకటి పెడితే అసలు ఆమె గవర్నమెంట్ ఎంప్లాయీ కంటే ఎక్కువ చలమనేది. అలా పేరు చెప్పదలుచుకోలే. మంజుల టీచర్ ఏడ్చి నేను ట్రాన్స్ఫర్ అయితే బాగుండని చెప్పి ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. ఈ కంప్లైంట్ కూడా DO దగ్గరికి పోయింది. ఈ మంజుల టీచర్ లీవ్ పెట్టాలంటే ఆ విద్యా వాలంటీర్కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అమ్మ నువ్వు ప్రైవేట్ ఎంప్లాయీ అమ్మ, నీకేమని చెప్తారు? వాళ్ళు సంబంధిత అధికారులు ఎంఈఓ చెప్తారు కాబట్టి DO చెప్తుంటారు లీవ్ పెట్టాలంటే మీకు ఎందుకు చెప్తారని చెప్పి అంటే నేను ఇక్కడ సాపని అని చెప్పి చలమనేది. ఆ పేరు చెప్పదలుచుకోలేదు, చెప్తే విమర్శలకు దారి తీస్తుంది. కాబట్టి ఇప్పటికీ ఈ స్కూల్కు అప్పుడు మేము మా భార్య వార్డు నెంబర్ ఉన్నప్పుడు కూడా చెట్లు లేవు, హరితహారం కింద చెట్లు పెట్టి ఇవి పెంచడం జరిగింది. తర్వాత మన మెట్టుబాలను వచ్చి ఈడ సరస్వతి విద్యాలయం కానీ విద్యా అది కానీ ఫెన్సింగు బాత్రూమ్ కానీ ఇక్కడ మంచి అసలు ఇది ప్రైవేట్ స్కూల్ కంటే ఎక్కువ కనబడుతుంది. మేము చాలా ఎప్పుడు వస్తలేము, ప్రైవేట్ స్కూల్ కంటే ధీటుగా ఈ రోడ్డు చాలా జరిగింది. ఇంకో విషయం, ఆ ముగ్గురు టీచర్లు కూడా మాకు ఎప్పుడు ఏం చెప్పారంటే ఈ గుట్కాలు అది దీని మీద ఉంచుతురని చెప్పి చెప్పడం జరిగింది. మరి డబ్బులు కావాలంటే రమేష్ సార్ మేము డబ్బులు ఇస్తాం, ఆ డ్రిల్ పెట్టాలంటే ఆ డ్రిల్లుకు డబ్బులు వాళ్ళే ఇచ్చి అక్కడ పక్కన డ్రిల్ పెట్టడం జరిగింది. మీది పోతలేదు ఇప్పటి వరకు. ఇటువంటి కార్యక్రమాలు అసలు ఈ సప్ల టీచర్ కానీ, మంజుల టీచర్ కానీ, సంగీత టీచర్ కానీ మేము ఎంత చెప్పినా కూడా అంతే తక్కువే. మరి ఇప్పుడు కూడా మన కొత్త టీచర్లు కూడా అంతకంటే ధీటుగా చేసి ఇక్కడ రాబోయే 2 సంవత్సరాల్లో ఇక్కడ 7వ తరగతి కావాలి. దాన్ని కూడా ఇక్కడ పెద్దల అధికారులు కూడా కృషి చేసి 7వ తరగతి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే 6th class అంటే ఇంకా చిన్నపిల్లలు ఉంటారు, అన్నోళ్ళు కూడా పోవడం, యాక్సిడెంట్ కావడం అన్ని జరుగుతుంది. ఇక్కడనే కాకుండా దీన్ని G+3 4 చేసి 7th class చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా మనం మెట్టుబాడని ఆగడిబాడని చొరవ తీసుకొని రాబోయే 1 ఇయర్లోనే 7వ తరగతి చేస్తే బాగుంటది. ఇప్పటికీ వీళ్ళు పోతుంటే మాకు అసలు వాళ్ళు మాట్లాడుతుంటే మాకు బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. వాళ్ళ కుటుంబం కానీ వారు కానీ ఆయుర్వేదాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇప్పుడు కూడా ఏదన్నా కార్యక్రమం అయితే కూడా మేము ఆహ్వానిస్తాం. మీరు తప్పకుండా రావాల్సిన అవసరం ఉందని చెప్పి మేడంకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఎవరు రాళ్ళతో కొడుతుంది? అన్న, ఇటు చూడండి.
మేడం, ఇక్కడ రండి, అక్కడ డైట్ జరా.
ఇటు వచ్చేయండి.